మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని కనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క కృపను బట్టి మనమందరము కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మీరందరూ బాగున్నారా? మీ అందరి కొరకు మానక ప్రతి ఉదయము ప్రార్థన చేస్తూ ఉన్నానని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. మీలో అనేక మంది వాక్యాన్ని వీక్షిస్తూ ఉన్నారు, షేర్ చేస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ కూడా చేస్తూ ఉన్నారు. అయితే లైక్ కూడా చేయాలని మనం చేస్తూ ఉన్నాం. దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మనకు చక్కని అవకాశాన్ని ఇచ్చి దేవుని సన్నిధానంలో దేవుని మహిమపరచడానికి దేవాతి దేవుడు మనకు అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఎలాంటి అవకాశములు లేని అనేక మంది, మరి చాలామంది క్రైస్తవులు హింసలకు గురవుతూ ఉన్నారు, మందిరాలు కూల్చబడుతూ ఉన్నాయి, సేవకులను హింసిస్తూ ఉన్నారు. వీరందరి కొరకు కూడా మనము ప్రార్థన చేయాలి. దేవాతి దేవుడు తన ప్రజలకు కావలి ఇవ్వాలి. అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఆ నాయకులు కూడా మరి సేవకుల పట్ల ప్రేమ కలిగి ఉండలాగున మనము కూడా ప్రార్థన చేయాలని మనం చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపలో త్రిత్వంలోని 11వ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ 11వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖనములుగా పాత నిబంధన పత్రికా పాఠ్యభాగముగా అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము మొదటి 10 వచనాలు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన లూకా గారు రాసిన సువార్త 18వ అధ్యాయము 9వ వచనం నుండి 14వ వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగములు ఈ వారము మనకు పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా దేవుని యొక్క ఆత్మ నడిపింపు సహాయాన్ని కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన.
దేవా, నీ కృపను బట్టి గతించిన వారమంతా మమ్మల్ని కాపాడి సంరక్షించి నీ సన్నిధానంలో నీ బిడ్డలుగా మేమందరమును నీ పునరుద్ధాన దినమందు చేరి స్తుతించి భాగ్యం ఇచ్చినందుకు నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. కొద్ది నిమిషముల వాక్యము ధ్యానింపనైంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించమని, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా చేయమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ త్రిత్వము తరువాతి 15వ ఆదివారం కొరకు, 11వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఈ సువార్త పత్రిక పాఠ్యభాగంలో మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, సువార్త పాఠ్యభాగంలో దేవాతి దేవుడు ఒక ఉపమానము ద్వారా మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ఇది మనందరికీ తెలిసినదే. పరిసయ్యుడు, సుంకరి దేవుని సన్నిధానంలోనికి వచ్చి వారు దేవునికి ప్రార్థన చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే ఆ ప్రార్థన చేసినటువంటి విధానములో, భాషలో ఉన్నటువంటి ఆ భేదాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. హృదయంలో ఉన్నటువంటి ఆ వేదనను కూడా తెలియజేస్తూ ఉన్నాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు, మేమే నీతిమంతులము, వారికంటే మేమే ఘనులము, మేము ఆశీర్వదించబడినటువంటి వారము, ఉన్నతమైనటువంటి వారము, రోజుకు ఒక డ్రెస్ వేసుకుని మంచి భోజనాలు తింటి ఉన్నతమైనటువంటి గృహాల్లో మేము నివసిస్తూ ఉన్నాం, కాబట్టి మేమే దేవుడు మమ్మల్ని ఆశీర్వదించిన వారు అని చాలామంది అతిశయపడుతూ ఉంటారు. అలానే రెండవ వ్యక్తులు కూడా మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, దేవా ప్రభువా అని పిలవడానికి కూడా నాకు అర్హత లేదు, పాపి నేను, నన్ను కనికరించు, కరుణించు, నన్ను దీవించు, ఆశీర్వదించు, నన్ను అంగీకరించు, నా పాపదోషములు నా బలహీనతలు అన్నీ కూడా తొలగించమని, మన్నించమని ప్రార్థన చేస్తారు. ఇంకా అయితే భక్తుడు 130 కీర్తన అనుకుంటాను, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలువగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును అనేటువంటి మాటను మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అంటే దేవుడు ఎవరిని కనికరిస్తాడు, ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు, ఎవరిని మెచ్చుకుంటాడు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దేవాతి దేవుడు హృదయాంతరంగములను ఎరిగినటువంటి దేవుడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది పై రూపాన్ని చూసి దేవుడు వీరిని చూస్ చేసుకున్నాడేమో అనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. దావీదు విషయంలో అదే జరిగింది. ప్రవక్త కూడా కన్ఫ్యూజ్ అయ్యాడు, బాగున్నారు వీళ్ళు వీళ్ళేమో అనుకుని. కానీ వీళ్ళందరినీ చూసిన తర్వాత వీళ్ళెవరూ కాదు ఇంకొకడు ఉన్నాడు అని చెప్పినప్పుడు అప్పుడు దేవుడు మాట్లాడుతాడు. మనుష్యులు పై రూపాన్ని చూస్తూ ఉంటారు, నేనైతే అంతరంగాన్ని చూస్తూ ఉంటాను అనేటువంటి మాటను అక్కడ దేవుడు ప్రవక్తతో మాట్లాడడం చూస్తూ ఉంటూ ఉన్నాం. అంటే అన్నిటికంటే ప్రాముఖ్యమైన దేవుని సన్నిధిలో ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టము. ఆయన విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యము చేసే దేవుడు కాడు. తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రమును కూడా త్రోసివేసే దేవుడు కాడు అనేటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం. అనేక మంది ఆయన దగ్గరకు వస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఆయన వెంబడిస్తున్నటువంటి పరిస్థితిని చూసుకుంటూ ఉన్నప్పుడు, దావీదు కుమారుడా నన్ను కనికరించు, నన్ను కనికరించు అని ఆ మార్గంలో వెళ్ళిపోతూ ఉంటూ ఉన్నప్పుడు దాటిపోతాడేమో అని మరింతగా కేకలు వేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ కేకల శబ్దాన్ని దేవుడు విని ఆయన దగ్గరకు వచ్చి తన జీవితాన్ని మార్చినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. దేవుడు సమీపముగా ఉండే దేవుడు, దేవుడు దూరముగా ఉండేవాడు కాడు. అసలు దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన నిన్ను నన్ను మనందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. తన రక్తంలో ఎవరైతే పాపములను కడుక్కొని శుద్ధి చేసుకుంటూ ఉంటారో వారందరికీ కూడా నిత్య జీవము ఇవ్వాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అయితే ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తులను మనము చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి మొదటి వ్యక్తి క్యాడర్కి సంబంధించినటువంటి వాడు. వాడు ఏమనుకుంటున్నాడంటే నేనే నీతిమంతుడును అని ఆలోచన చేస్తూ ఇతరులతో కంపేర్ చేస్తూ నాకంటే దీనుడుగా ఉన్నాడు వీడు, వీడికంటే నేను బెటరు, నేను అన్నీ నీకు ఇచ్చేస్తూ ఉన్నాను, పదవి వంతు ఇచ్చేస్తూ ఉన్నాను, ఇన్ని చేసేస్తూ ఉన్నాను అని వాడితో కంపేర్ చేసుకుంటూ గొప్పలు చెప్పుకుంటూ ఉన్నాడు. కానీ దేవునికి అది ఇష్టమైనది కానే కాదు. తను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడుతూ ఉంటాడు. ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడుతూ ఉంటాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడుతూ ఉంటాడు.
ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ లోకరీతిగా అనేక మంది ఇలానే డంబముగా మాట్లాడుతూ ఉంటారు, నాకేంటి నాకేంటి అనేటువంటి విషయాలు. కానీ దేవునిలో మనమేంటి అనే విషయాన్ని వారికి తెలియదు కాబట్టి, మనకు తెలుసు కాబట్టి ఒక్కసారి మనం సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు ఈ ఉపమానాన్ని మనందరికీ ఈ ఉదయకాల సమయంలో తెలియచేస్తూ ఉన్నాడు. ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ పరిశుద్ధమైనటువంటి లూకా రాసినటువంటి సువార్తలో ఈ 18వ అధ్యాయంలో అనేక విషయాలు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఎలా ప్రార్థన చేయాలనే విషయాన్ని, విసుగక నిత్యము ప్రార్థన చేయాలనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. రెండవదిగా చూసినప్పుడు 9వ వచనము నుండి మనము ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ 14వ వచనం వరకు ఒక ప్రత్యేకమైనటువంటి అంశము, తామే నీతిమంతులమని తాము అనుకుని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం. తామే నీతిమంతులము, ఇంకెవరు కూడా నీతిమంతులము కాదు, మేమే గొప్పవారము, మేమే గొప్పవారము అని చాలామంది డబ్బాలు కొట్టుకుంటూ ఉంటారు కదా. అరే బాబు, నువ్వు డబ్బాలు కొట్టుకోవడం కాదు, కానీ దేవుని దృష్టిలో నువ్వు నీతిమంతుడిగా ఉండాలి. అంతేగాని నీకు నువ్వే నీతిమంతుడు అని నువ్వు అనుకుంటే ఎలాగా? యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు, బీదలకు అప్పిచ్చేవాడు ధన్యుడు. అలాంటి వానికి దేవాతి దేవుడు ఆపత్కాలంలో సహాయకుడిగా తోడుగా ఉంటానని వాగ్దానం చేసినటువంటి దేవాతి దేవుడు. అలా ఉండాలి తప్ప ఎలా ఉండకూడదనే విషయాన్ని కూడా ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయంలోకి వెళ్ళిన వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. ఇద్దరు గురించి మనందరికీ తెలుసు. ఒకడు డంబంగా చెప్తూ ఉన్నాడు. పరిసయ్యుడు లేచి నిలబడి, దేవా, నేను ఈ చోటును, ఈ చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను, ఇతరుల మనుషుల వలనను ఈ సుంకరి వలనను ఉండనందుకు నీకు కృతజ్ఞతలు. ఎంత దౌర్భాగ్యంగా చేస్తూ ఉన్నాడు. ఇచ్చినటువంటి స్థితిని బట్టి దేవా నీకు వందనాలు అని చెప్పడం మానేసి వాడి వల్లనే లేకుండా ఉన్నాను అని వాడిని దెప్పి పొడుస్తూ ఉన్నాడు. ఇది చాలా హేయమైనటువంటి కార్యంగా దేవుని దృష్టిలో మనం చూస్తూ ఉన్నాం. ఇంకేమంటూ ఉన్నాడు? వారమునకు 2 మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 15వ వంతు చెల్లించుచు ఉన్నాను, తమలో తాము ప్రార్థన చేయుచు ఉండెను. గొప్పలు చెప్పుకొని ఉన్నాను, నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, 15వ వంతు ఇచ్చేస్తూ ఉన్నాను, వ్యభిచారం చేయట్లేదు, ఏ పాపం చేయట్లేదు అని అంటున్నాడు. కానీ ఇంట్లో ఏముంది? గర్వం ఉంది, అహంకారం ఉంది. వాడు ఇవ్వలేదు, నేను ఇచ్చేస్తున్నాను, నేను గొప్ప అని అనుకుంటూ ఉన్నాడు. కానీ అందుకే అంటాడు, అతిశయించువాడు. దేన్ని బట్టి అతిశయించాలంట? ఈ భూమి మీద తినడానికి తిండిని, బట్టను, ఆరోగ్యమును, ఉండడానికి గృహమును ఇచ్చినటువంటి దేవాతి దేవుని బట్టి, దేవుని బట్టి అతిశయించాలి. కానీ నీ కలిగిన స్థితిని బట్టి నువ్వు అతిశయించకూడదు. దేవుని మనకి మహిమ కలుగును గాక. అతిశయించేవాడు ప్రభువునందే అతిశయించాలి.
కానీ ఇక్కడంతా రివర్స్. అందుకే దేవాది దేవుడు మరి ఒక్కసారి ఇలాంటి తత్వాలు మనలో ఉన్నాయేమో అని మరి ఒక్కసారి జ్ఞాపకం చేస్తూ దేవాతి దేవుడు మనల్ని సెటరేట్ చేసుకోమని, ఇలా సరి చేసుకోమని ఈ ఉదయకాల సమయంలో మనకు హెచ్చరిక ఇస్తూ ఉన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలని దేవాతి దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ఇంకేమంటూ ఉన్నాడంటే, అయితే అదే పరిస్థితుల్లో అదే మందిరానికి వెళ్ళి అదే దేవుడిని ఆరాధిస్తున్నటువంటి వేరొక వ్యక్తి చూస్తూ ఉన్నాం. ఆయనే సుంకరి దూరముగా నిలువబడి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. ఎంత చూడండి, నేను నీతో మాట్లాడడానికి అర్హత లేదు, యోగ్యత లేదు అని దేవునికి దూర సన్నిధిలో ఉన్నాడు, కానీ దూరముగా ఉండి భయముతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నన్ను కరుణించు ప్రభువా, నన్ను కరుణించు. 130 కీర్తన ఇందాక చదువుకున్నాం కదా. అయినను జనులు యందు భయభక్తులు నిలబడినట్లు క్షమాపణ దొరుకును. తన యొద్దకు వచ్చి వారిని ఆయన త్రోసివేసే దేవుడు కాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. విరిగి నలిగిన హృదయము కలిగి ఇతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనం చూస్తూ ఉంటాం, అనేక సందర్భాల్లో ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన వినడే పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా అనేటువంటి పాటలో సుంకరి చేసిన ప్రార్థన మనం మాకు నేర్పుమయ్యా అనేటువంటి పాట పాడుతూ ఉంటాం. దేవుని సన్నిధిలో సరిగా వేడినటువంటి సుంకరి ప్రార్థన మాకు నేర్పుమయా, ఓ ప్రార్థన వినడే పావనుడా, ఓ యేసయ్యా, ఓ దేవాతి దేవా అనేటి మొరపెట్టుచూ ఉన్నాడు. భక్తుడు దావీదు కూడా ఇలాంటి ప్రార్థన చేశాడు. ప్రభువా అని పిలవడానికి అలాగే యోగ్యత లేను. కోరహ కుమారులు చేస్తారు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు మేము నా ప్రాణము నీ కొరకు ఆశపడుచు ఉన్నది. దావీదు అంటాడు, నీ సన్నిధిలో నీ ప్రసన్నతను చూడడానికి నేను దేవుని సన్నిధిలో ఆలయంలో నేను ఉండాలని ఆశపడుతూ ఉన్నాను, నేను ఉండాలని ఆశపడుతూ ఉన్నాను, నేను ధ్యానించాలి. ఎందుకట the presence of God, he want to experience the presence of God. దేవుని సన్నిధిని అనుభవించాలి అని దేవుని సన్నిధిలో ఉన్నాడు. కానీ ఈడేం చేస్తూ ఉన్నాడు? ఈ ధనవంతుడు వ్యతిరేకంగా ఉన్నాడు. కానీ మనం అలా ఉండకూడదు. సుంకరి చేసినటువంటి ప్రార్థన మన జీవితానికి ఒక మాదిరికరమైనటువంటి ప్రార్థన అయి ఉండాలి. ప్రభువా, చాలామంది పాటలు పాడుతూ ఉంటారు, త్రాహిమాం క్రీస్తునాథ, అది కూడా చాలా ఉన్నతమైనటువంటి పాట.
అది త్రాహిమాం క్రీస్తునాథ దేహి అనుచు నీ పాదములే పట్టి చేపడుతూ ఉన్నాను. తప్పిపోయినటువంటి కుమారుడు తిరిగి వచ్చినటువంటి పాట ఈ పశ్చాత్తాపం కనబడుతూ ఉంది. ఈ సుంకరి చేసినటువంటి ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే దేవుని మనసును కరిగించే ప్రార్థన. ఎలాంటి ప్రార్థన అంటే దేవుని మనస్సును నెగ్గించే ప్రార్థన, మెప్పించే ప్రార్థన, దేవుని సన్నిధి నుండి దీవెనలు వచ్చే ప్రార్థన ఈ సుంకరి ప్రార్థన. ఎలాంటి ప్రార్థన మనం చేస్తూ ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దేవాతి దేవుడు నిజానికి ఆయన మనలను తేరి చూస్తే ఎవరము కూడా నిలవలేము. అదే అంటాడు, ప్రభువా ఎవడు నిలవగలడు నీవు నిదానించి చూచిన యెడల, అయినను జనులు యందు భయభక్తులు దొరికినట్లు ఎంత క్షమాపణ దొరుకుతుంది. ఆయన క్షమించే దేవుడు కాబట్టి సుంకరి అదే చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నేను నీతో మాట్లాడడానికి నాకు అర్హత లేదు, దూరముగా నిలబడి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడినని తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచు. తన్ను తాను తగ్గించుకునేవాడు తగ్గించబడును, తగ్గించుకునేవాడు హెచ్చించుకున్నటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మన జీవం ఏపాటిది, మనం ఎంతలో ఉండో అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారము. కాబట్టి మనము దేవుని సన్నిధానంలోకి వస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ప్రభువా నీవు నాకు చక్కని సమయం ఇచ్చావే, ఆయుష్ని ఇచ్చావే, నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చావే, ఈరోజు నాకు ఆయుష్ని ఇచ్చావే, ఈరోజు నీ కొరకు నేను ఏం చేయాలి, నిన్ను ఏ రీతిగా ఘనపరచాలి, మహిమపరచాలి అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఎలా జీవించాలో నాకు నేర్పు ప్రభు, ఎలా నీ వాక్యమును ధ్యానించాలి, ఎలా నిన్ను ప్రకటన చేయాలో మాకు నేర్పు ప్రభువా అని మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అంటే తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉండాలి. దేవుని మనకి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మనం మరి ఒక్కసారి తగ్గింపు స్వభావాన్ని కలిగినటువంటి వ్యక్తిని మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళు ఎవరు అంటే అపోస్తులైనటువంటి పౌలు గారిని మనము చూస్తూ ఉన్నాం. అపోస్తులైనటువంటి పౌలు గారు 12 మంది శిష్యులు పరిచర్య ఒకటి అయితే, ఈ అపోస్తులైనటువంటి పౌలు గారి పరిచర్య మరి ఒకటిగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఎంతో పరిచర్య చేశాడు శిష్యుల కంటే, అందరికంటే ఎక్కువ పత్రికలు రాశాడు, అందరికంటే ఎక్కువ ప్రయాసపడ్డాడు.
అందరికంటే ఎక్కువ దెబ్బలు తిన్నాడు. 3 పర్యాయములు ప్రపంచ దండయాత్ర చేస్తాడు, సువార్త దండయాత్ర. ఇన్ని చేసినప్పటికీ కూడా నేను అపోస్తులలో తక్కువ వాడను, నేను యోగ్యుని కాను. I want to be called as a apostle. అపోస్తులుగా ఉండడానికి నాకు యోగ్యత లేదు, నేను అపోస్తులను పిలువబడడానికి నాకు అర్హత లేదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తాడు. ఒకప్పుడు దోషకుడను, హింసకుడను, హానికరుడైనటువంటి నన్ను దేవుడు ప్రేమించి తన విశేషమైనటువంటి కనికరము చొప్పున నన్ను రక్షించుకొని తన రాజ్య మహిమకు ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రగా నన్ను వాడుకుంటూ ఉన్నాడు. అందును బట్టి నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను అని మాట్లాడుతూ ఉంటాడు. What a humble! ఇంత గొప్ప దైవజనుడు ఎంత తగ్గించుకున్నాడు, ఎంతో ప్రయాసపడ్డాడు. వేదాంత విద్యను అభ్యసించినటువంటి వాడు, గమాలియేలు పాదముల వద్ద పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి తోరా గ్రంథానంతా వడపోసి చదివినటువంటి వాడు ఎప్పుడైతే దేవుడు దర్శించాడో తన జీవితాన్ని మార్చుకున్నాడు, తన ఆలోచన విధానాన్ని మార్చుకున్నాడు. అప్పటి వరకు క్రైస్తవులను హింసిస్తున్నటువంటి ఆ వ్యక్తి మారిపోయి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారడానికి నిర్ణయించినాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఏవైతే నాకు లాభసాధకముగా ఉన్నాయో ఈ లోకములో అవన్నీ కూడా నేను క్రీస్తు కొరకు సమస్తమును కూడా నేను నష్టంగా ఏం చేసుకున్నాను అని మాట్లాడుతూ ఉన్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇది సందర్భం కాదు, కానీ ఇక్కడ పరిచర్యను గురించి మాట్లాడుతూ పౌలు అంటూ ఉంటాడు, నేను అపోస్తులుగా ఉండను, నేను పిలువబడినటువంటి వ్యక్తిని కాను, కానీ దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు, అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. What a humbleness, ఎంత తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉన్నాడు అనే విషయాన్ని మొదటి కొరింథీయులు రాసినటువంటి పత్రిక, కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక ఈ 15వ అధ్యాయాన్ని మనము క్లుప్తముగా ధ్యానం చేద్దాం. కొరింథీ పత్రిక, సహోదరులారా, నేను ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మీరు దానిని అంగీకరించి దాని యందే మీరు నిలిచి ఉన్నారు. మీ విశ్వాసం వ్యర్థమైతేనే కానీ నేను ఏ ఉపదేశము నేను సువార్త మీకు ప్రకటించితనో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకుని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారయ్యుందురు. నాకు ఇయ్యబడినటువంటి ఉపదేశం మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు చనిపోయి తిరిగి లేచినని అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మూడో దినం లేపబడ్డు కాబట్టి ఆయన కేఫాకు కనబడ్డాడు, అనేక మంది కనిపించాడు అని మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. అటు పిమ్మట 500కు ఎక్కువైనటువంటి సహోదరులకును ఒక్క సమయమందే కనబడును, వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి మాట్లాడుతూ తరువాత ఆయన యాకోబులకు కనిపించను అని మాట్లాడుతూ 8వ వచనం వచ్చేసరికి తన్ను గురించి మాట్లాడుకుంటూ ఎంత తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉన్నాడో ఆలోచన చేయండి. అంటున్నటువంటి మాట, అందరికీ కడపటి కాలమందు పుట్టినట్టు ఉన్న నాకును కనబడెను. ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించుచున్నందున అపోస్తులనుటకు యోగ్యుడు కాను. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నది. మరియు నాకు అనుగ్రహించబడినటువంటి ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని. ప్రయాసపడినది నేను కాను, నాకు తోడయున్న దేవుని కృపయే. నేనేమై ఉన్నానో, నేనైనానేమి వారైననేమి అలాగుననే మేమును ప్రకటించుచూ ఉన్నాము, అలాగనే మీరు విశ్వసించుచూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ప్రత్యక్షతల గురించి మాట్లాడుతూ అనేక మందికి ఆయన కనిపించడని మాట్లాడుతూ నాకు కూడా కనిపించాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ, నేను వారికంటే ఎక్కువ పరిచర్య చేస్తాను అయినప్పటికీ కూడా అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ, నేను తక్కువ వాడను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ, అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును అంటే హింసించిన తరువాత నేనేమైపోయానంటే అలా పిలుచుకోవడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే సిగ్గుపడుతూ ఉన్నాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కానీ దేవాతి దేవుడు పౌలును హెచ్చించి తన రాజ్య మహిమకు ప్రత్యేకమైనటువంటి కారకుడుగా ఎంచుకున్నాడు. ముందే చెప్పేశాడు, ఇతడు నా నిమిత్తము ఎన్ని శ్రమలు అనుభవిస్తాడో నేను ఎరిగి ఉన్నాను కాబట్టి I choose him, నేను అతను ఎన్నిక చేసుకుని ఉన్నాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు అనేటువంటి మాటను గమనించిన వాడే పౌలు తనను తాను తగ్గించుకుని, నేను అపోస్తులుగా ఉండడానికి పిలువబడినటువంటి ఆ పేరుగా నేను తగిన వాడిని కాను అని అనుకుంటూ చెప్తూ ఉన్నాడు. What a humbleness, తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉన్నాడు. ఎలాంటి భక్తి చేశాడు అంటే మూడవ ఆకాశాన్ని చూసినటువంటి వ్యక్తిగా కూడా మాట్లాడుతూ నేను ఎరిగి ఉన్నాను అని మాట్లాడుతూ ఉంటాడు. ఒక వ్యక్తిని నేను ఎరిగి ఉన్నానని మాట్లాడుతూ ఉంటాడు. అది నేనే అని డైరెక్ట్గా చెప్పలేకపోయాడు. కారణం ఏమిటంటే అతిశయపడలేదు. నాకు దేవుడు దర్శనమిచ్చేసాడు, అతిశయపడలేదు. ఇక్కడ నేర్చుకోవాల్సిన విషయం ఏమంటే అతిశయపడలేదు, తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉన్నాడు. దేవాతి దేవుడు హెచ్చించుకున్నాడు. అనేక రాజులకు సువార్తను ప్రకటించాడు. అపోస్తుల కార్యాలు చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు అగ్రిప్ప రాజు ఎదుట, అనేక మంది రాజుల ఎదుట రక్షణ సువార్తను ప్రకటించాడు. ఎంత పరిచర్య చేసిన వాడే కూడా అంటాడు, నన్ను నేను ప్రకటించుకున్న తర్వాత, సువార్తను ప్రకటించిన తర్వాత నేను భ్రష్టునైపోతానేమో అని నేను నలుగుగొట్టుకొని ఉన్నాను, తగ్గించుకొని ఉన్నాను. ఇటు అవకాశము కల్పించినటువంటి దేవునికి నేను ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉన్నాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎలాంటి స్వభావము మనము కూడా కలిగి ఉండాలి, తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉండాలి. దేవుని కొరకు, దేవుని సువార్త కొరకు పరిగెట్టేవారుగా ఉండాలి, దేవుని పరిచర్యను ప్రకటించేవారుగా ఉండాలి, దేవుని యొక్క మెప్పును పొందుకునేవారుగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అనేక విషయాలు మనము జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, కీర్తన గ్రంథం 51వ సంకీర్తన 17వ వచనం, the book of songs, కీర్తన గ్రంథము 51వ సంకీర్తన 17వ వచనం. దావీదు చేసినటువంటి ఆ ప్రార్థనలో ఈ మాటను మనము చూస్తూ ఉన్నాం. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలలు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఈ పాట కూడా మనం లెంట్ సీజన్లో పాడుతూ ఉంటాం. విరిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అనేటువంటి మాట. దేవాతి దేవుడు ఎవరి ప్రార్థన ఆలకిస్తూ ఉంటాడంటే హృదయం అంతటితో ప్రార్థన, తన్ను తాను తగ్గించుకుని చేసినటువంటి సుంకరి ప్రార్థన ఆలకిస్తూ ఉంటాడు. తను తాను తగ్గించుకున్నటువంటి దావీదు ప్రార్థన ఆలకిస్తూ ఉంటాడు. ఎవరైతే దేవుని సన్నిధానంలో తను తాను తగ్గించుకుని ఉంటారో వారందరి ప్రార్థనలు కూడా ఆయన ఆలకించే దేవుడు. తనకు నిజముగా మొరపెట్టు వారి ఎడల ఆయన వారి ప్రార్థనలు ఆలకించే దేవుడిగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని దృష్టి ఎవరిపై ఉంటుంది అంటే ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథము 66వ అధ్యాయము, ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథము 66వ అధ్యాయంలో 2వ వచనాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు 66వ అధ్యాయం 2వ వచనము చూస్తూ ఉంటున్నాడు. అంటున్నాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట వణుకుచూడునో వానిని నేను దృష్టిస్తూ ఉన్నాను. అంటే దేవుని సన్నిధిలో తగ్గింపు స్వభావము కలిగి విరిగి నలిగిన హృదయంతో వినయమైనటువంటి మనస్సుతో దేవుని సన్నిధికి వస్తూ ఉంటూ ఉన్నప్పుడు హన్నా చేసినటువంటి ప్రార్థన ఆలకించిన దేవుడు, సుంకరి ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు, నీ యొక్క మన యొక్క ప్రార్థన ఆలకించడంటే వీరి ప్రార్థనలు ఏ రీతిగా చేస్తారు, ఎలాంటి తగ్గింపు కలిగి ఉండాలి, పశ్చాత్తాపము కలిగి నా తండ్రి యొద్ద ఉండని నేను అర్హుణ్ణి కాను అని ఆ తప్పైన కుమారుడు ఎలా అనుకున్నాడో మనం కూడా అలా అనుకుని త్రాహిమాం క్రీస్తునాథ దేహి అనుచు నీ పాదములే నేను పట్టుకోవడానికి వస్తూ ఉన్నాను అని పరిగెడుతూ ఉన్నప్పుడు ఆయన కూడా నీ వైపు తిరిగి నిన్ను కౌగులించుకొని ముద్దాడి నీ ప్రతి ప్రార్థన ఆలకించి ముప్పుదంతులుగా అరుదంతులు నూరంతులుగా ఫలం చేయడానికి ఆత్మదేవుడు తన కృపను మనందరి ఎడల విస్తరింపచేయునుగాక. ఆమేన్. దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. సుంకరి ప్రార్థన మేమును కలిగి ఉండి తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉండి నీ పరిచర్యలో దీనత్వము కలిగి ఉంటకు నీ కృప అనుగ్రహించమని. అలానే పౌలు ఫలే దేవ అపోస్తులుగా ఉన్నప్పటికీ కూడా నేను పిలవడానికి యోగ్యుని కాను అనేటువంటి తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉన్నాడు. మేమును కూడా అలాంటి స్వభావాన్ని కలిగి నీ బిడ్డలుగా నిన్ను వెంబడించి నీ సిలువను మోసే బిడ్డలుగా ఉంటకు నీ కృప అనుగ్రహించమని మహిమ పొందమని ప్రియ కుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ప్రభువైన యేసుక్రీస్తు కృపయు ఆత్మదేవుని అన్యోన్య సహవాసము మీ అందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.